ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. మనం భారతీయ వివాహ వైభవం గురించి చర్చించుకుంటున్నాం. మనం గతంలో చెప్పుకున్నాం, ఈ వివాహము, ఈ వివాహ మహోత్సవము అనేటువంటిది ఒక్కొక్క వంశం వారికి వారి వారి యొక్క ఆచారాలను బట్టి మారుతూ ఉంటుంది. ఆ కుడి ఎడమగా అటు ఇటుగా జరుగుతుంటే ఏదైనప్పటికీ కూడా వారు ఇది అని, ఇదిగో ఈ శాస్త్రంలో ఉన్నటువంటి వ్యవహారం ఎలా ఉన్నది అని తెలియనప్పటికీ కూడా అదే తంతుని ఇంకొక రూపంలో వారికి వచ్చినటువంటి ఆ దేశీయ ఆచారాన్ని బట్టి, ఆ కుటుంబ వ్యవహారాలను బట్టి జరుగుతూ ఉంటాయని మనం చెప్పుకున్నాం. దీనికి కారణం సుదీర్ఘమైనటువంటి ఘన చరిత్ర, కాల వ్యవహారము కలిగినటువంటి సంస్కృతి మనది కాబట్టి కాలాంతరంలో ఆ యొక్క విద్యలు అవి ఇవి మనకి అక్కడ వరకు వచ్చేటానికి ఉండేటువంటి రకరకాల స్థితిగతుల వల్ల, పరిస్థితుల వలన ఈ విధమైనటువంటి వైరుధ్యం ఏర్పడింది. ఇది ఒకదానికి ఒకటి విరుద్ధమైనటువంటివి కావు, కానీ భిన్నమైనటువంటి భిన్నాలు భిన్నంగా ఏర్పడడం జరిగిందని మనం అర్థం చేసుకోవాలి. ఇక ఈనాడు మనం చర్చించుకుంటున్నటువంటి, తెలుసుకుంటున్నటువంటి అంశం అంకురారోపణలు. అంటే కాశీయాత్రతో వధువు గురించి ప్రార్థన చేశారు ఆ కన్యాదాత. ఆ అనంతరము ఇక వివాహ మహోత్సవానికి అంకురారోపణలతో ప్రారంభమవుతాయి. అంకురారోపణ అనేటువంటి క్రియ చాలామంది కుటుంబాలు చేస్తూ ఉంటారు. కొంతమంది దీన్ని చేయకుండా ఉన్నప్పటికీ దానిని ఇంకొక రకంగా వారి వారి ఆచారాలను బట్టి చేస్తుంటారు. ఏమిటి అంకురారోపణలు అని అంటే, సహజంగా వారి వారి స్థాయిని బట్టి బంగారము కానీ, వెండి కానీ, రాగి కానీ, మట్టి కానీ, పాలికలు అంటారు కదా, మట్టి పాత్రలు, పాలికలు ఉంటాయి కదా, అటువంటివి వారి వారి స్థాయిని బట్టి బంగారు, వెండి వీటితో చేస్తూ తయారు చేసి ఒక ఐదు పాలికలను తయారు చేస్తారు. ఐదు పాలికలని చక్కని పుట్టమన్నుని సేకరిస్తారన్నమాట. పుట్టమన్నుని సేకరించి అందులో గ్రామ్య ఔషధాలని, అరణ్య ఔషధాలని లెక్క కడతారు. అంటే ఈ రోజుల్లో మనందరికీ తెలిసిన నవధాన్యాలు అని అనేసి తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. ఈ ఔషధాలు అన్నిటినీ కూడా ఈ పుట్ట పాలతో, ఆవు పాల చేత సంస్కరించి, అంటే శుద్ధి చేసి వాటిని పాలికల్లో ఉంచి ప్రార్థన చేసేటువంటి చేసేటువంటి ఒక తంతు ఈ అంకురారోపణ తంతు. అంటే ఇప్పుడు నేను చెప్పినట్లు విధంగా జరుగుతుంది. కానీ ఏమిటి అందులో అంటే, ఇక్కడ ప్రార్థన యజ్ఞవరాహమూర్తి గురించి ప్రార్థన చేస్తారు. ఈ భూమండలాన్ని అంతటినీ కూడా ఈ భూమండలాన్ని అంతటినీ కూడా తాను ఉద్ధరించినటువంటి స్వామి భూ వరాహస్వామి, ఆయన్ని యజ్ఞవరాహస్వామి అని అంటారు. ఆయన్ని ప్రార్థన చేస్తారు. భూమాతను ప్రార్థన చేస్తారు పుట్టమన్నును సేకరిస్తున్నప్పుడు. పుట్టమన్నుని ఎందుకు తీసుకుంటారు అంటే, ఈ పుట్టలన్నీ కూడా సహజంగా ఈ చీమలు పెట్టేటువంటివి కదా పుట్టలు. ఆ చీమలు పెట్టేటువంటి పుట్టలు సేకరిస్తున్నప్పుడు, ఆ మట్టిని సేకరిస్తున్నప్పుడు సహజంగా శ్రేష్టమైనటువంటి మట్టి కణాలను మాత్రమే ఎంచుకోవడం జరుగుతుందట. అలా ఎంచుకుని చీమలకి వీటికి ఒక విధమైనటువంటి ద్రవ్యాన్ని వారు విడుదల చేస్తూ ఉంటాయి ఆ చీమలు. ఆ ద్రవ్యంతో నిండిన మిళీకృతమైనటువంటి ఒక శ్రేష్టమైన మన్నులాగా తయారవుతుంది పుట్టమన్ను. ఆ పుట్టమన్నులో గొప్ప ఔషధ గుణాలు ఉంటాయి. అందుకే నాగుల చవితి లాంటి పండగల్లో పుట్టలో పాలు వేసి ఆ పుట్ట మట్టిని తీసుకుని మనకి కంటికి వీటికి ఆ ముక్కుకి చెవులకి రాసుకునేటువంటి ఒక సంప్రదాయము మనకు కనిపిస్తుంటున్నది. అది ప్రస్తుతానికి అప్రస్తుతమైనప్పటికీ ఆ పుట్టమన్నులో ఉండేటువంటి గొప్పతనం. ఆ పుట్టమన్నులో ఆ పాలి <clears throat> పుట్టమన్ను ఉంచి ఆ పాలికని చక్కగా మంగళసూత్రములు అంటే ఇక్కడ అర్థము వివాహంలో వాడేదని కాదు, పసుపు రాసినటువంటి ఒక మంగళప్రదమైనటువంటి దారాలతో వాటిని చుట్టి ఈ యొక్క పాలతో, ఆవు పాలతో శుద్ధి చేసినటువంటి ఆ ధాన్యాలన్నింటినీ కూడా, ఆ ఔషధాలన్నింటినీ, ఔషధులన్నింటినీ కూడా విత్తనాల బీజాలను నిక్షిప్తం చేస్తారు. నిక్షిప్తం చేసి యముడు, వరుణుడు, వాయువు, ఆదిత్యుడు ఇట్లా ఒక ఐదు పాలికలను తీసుకుని వాళ్ళని ప్రార్థన చేస్తూ, భూమాతను ప్రార్థన చేస్తూ ఆ వాటిని నమస్కారం చేసి పూజించి అర్చిస్తారనమాట. ఇవి మెల్లిమెల్లిగా అంకురిస్తాయి, అంకురాలని తీసుకుంటాయి. పదహారు రోజుల వరకు వాటిని జాగ్రత్తగా సంరక్షణ చేస్తూ ఉంటారు. పదహారు రోజుల పండుగ జరిగిన నాడు వాటిని కొన్ని కొన్ని సంప్రదాయాల వారు వాటిని శ్రేష్టముగా అవి మరింత ఎదిగే విధంగా మొక్కల మొదట ఉంచడము, కొన్ని కొంతమంది ఆ అంకురాలని వారు ముత్తైదువులకు దానం ఇవ్వడం, పసుపు కుంకాలతో పాటు ముత్తైదువులకు దానం ఇవ్వడము జరుగుతుంది. ఇది అంకురారోపణ. ఇందులో ఒక విషయాన్ని మనం గమనిస్తే, ఈ అంకురారోపణ ఈ ఎంత బాగా ఈ అంకురాలు వృద్ధి చెందుతాయో, ఈ విత్తనాలు మొలకెత్తుతాయో అంత చక్కగా ఆ యొక్క సంసారము వృద్ధి చెందుతుంది అని ఒక నమ్మకం ప్రగాఢమైనటువంటిది. మన భారతీయ వివాహ వైభవంలో మనం ఈ వివాహం చేస్తున్న కాలంలో అనేకమైనటువంటి చెట్టుల్ని వాటిని వీటిని మనం ఇబ్బంది పెడతాము, కొట్టవలసి వస్తుంది, రకరకాలు వస్తున్నాయి. కనుక ఎక్కడెక్కడైనా మనకు తెలియకుండా ఈ సాధు జంతువుల యొక్క హింస జరుగుతుంది. ఈ పందులు వేయడంలో కానీ, కొమ్మలు కొట్టడంలో కానీ, పందులు ఇలా రకరకాలు జరుగుతాయి. కాబట్టి దానికి పరిహారంగా అన్నట్లుగా కొన్ని జీవాలను మనం అంకురింప చేస్తాము. ఇది ఒక కోణము. మరొక కోణము, బీజములో నిక్షిప్తమై ఉన్నటువంటి జీవశక్తిని బయటికి తీసుకొచ్చి ప్రకటించినటువంటి ఒక గొప్ప వ్యవహారము. అంటే ఈ కాబోయేటువంటి తంతు ఏదైతే ఉందో ఆ తంతు ఇటు పురుషులలోనూ స్త్రీలో ఉండేటువంటి ఉత్పత్తి శక్తి ఉంది. ఆ శక్తి మొలకెత్తబోతుంది. మనం మొదటగా అనుకున్నటువంటి సృష్టి యజ్ఞము, ప్రాజాపత్య యజ్ఞము ఏదైతే ఉందో, ఎందుకు వివాహంలో ప్రధానమైనది ఏమిటి అంటే సంతాన వృద్ధి కొరకు మాత్రమే వివాహము, వంశాభివృద్ధి కోసం మాత్రమే వివాహము. అదుగో ఆ వృద్ధి కలుగుతుంది, దీని లోపల ఉంది ఆ జీవశక్తిని ప్రకటింపచేసేటువంటి ఒక తంతు అంకురారోపణ అది కనిపిస్తుంది. ఇక మామూలుగా ఒక సామాజిక కోణంలో మనం చెప్పాలంటే మరొక కోణం ఏమిటంటే, ఈ ఇరువురి యొక్క హృదయాలు, వధూవరుల యొక్క హృదయాలలో లోపల ఉన్నటువంటి ప్రేమ బీజం ఉంది కదా, అందువలనే కదా వీరిద్దరి మధ్య ప్రేమ బీజం పడడం వల్లే ఇది పెళ్లి దాకా దారితీసింది కదా. ఆ బీజము నుండి అంకురము, ప్రేమాంకురాలు మరింత మరింత వృద్ధి జరగాలి అన్నట్లుగా ఈ ప్రేమ అంకురారోపణ అని సామాజిక కోణంలో చూసుకుంటే, ఆధ్యాత్మికంగా ఇన్ని వ్యవహారాలు యజ్ఞవరాహమూర్తి, భూదేవి ఈ ఉన్నాయి. అలాగే మరొక విషయం, ఈ ఔషధాలన్నిటికీ కూడా అధిపతి చంద్రుడు అంటారు. కనుక ఆ చంద్రుడి యొక్క శక్తితో మన ప్రశాంతత కలగాలి, అంతటికీ కూడా శుభం కలగాలి, ఆరోగ్యం కలగాలి అని ఉద్దేశంతోనే ఈ అంకురారోపణ అనేటువంటిది ఔషధాలకు అధిపతి చంద్రుడు కనుక సహజంగా ఈ అంకురారోపణ రాత్రి సమయంలో చేస్తారు. జై శ్రీమన్నారాయణ.